తీసుకురాలి.
మంచి తెచ్చుకోలే గానీ మస్తు అనిపించింది.
గరదాస్ అర్జున్ కుమార్ గారు, పావని గారు.
కావాలి.
పిల్లల పేర్లు?
విరాట్
విరాట్ విన్ రిస్విన్.
ఓకే. వీరు మన ఫోటో కాలర్ ఐడి పెట్టుకున్న తర్వాత చాలా మంచిగా జరిగిన తర్వాత వద్దామని చెప్పి నిర్ణయించుకున్నారు. హైదరాబాద్ వ్యాపారస్తులు వీరు. ఇంకా వ్యాపారస్తులు అంటే ఎలా ఉంటారో చూడండి, ఫుల్ క్యాలిక్యులేషన్ ఉంటుంది, కరెక్ట్గా ఉంటుంది, ఏది మంచి ఏది చెడ్డ అనేది చూడంగానే గుర్తుపట్టగలుగుతారు. అది అదృష్టరత్నం పెట్టుకోగానే మిరాకిల్స్ జరిగినట్టు డబ్బులు రావటము, మంచి జరగటము, శుభం అనిపించడం వలన ఎమ్మట వచ్చే లక్ష పదహారు వేల అదృష్టరత్నాలు పెట్టుకుని వెళ్తున్నారు వారు. వారినే అడిగి ఏం జరిగింది, ఎట్లా జరిగింది అడుగుదాం. అయ్యా, మీ పూర్తి పేరు?
గురుగారు అర్జున్ కుమార్ సార్, ఉప్పల్ నాగుల్.
ఎక్కడ ఉండేది? అయ్యా, మీరు ఇది పెట్టుకున్న తర్వాత ఏం జరిగింది?
నాకు అమౌంట్ కాలర్ ఐడి పెట్టుకున్నాను, నాకు ఇప్పుడు కాదని చెప్పేశారు.
కాలర్ ఐడిగా నా ఫోటో పెట్టుకున్నాక?
సరే అని అనుకున్నాను, కానీ ఒక టూ త్రీ డేస్ నేను కాల్ చేసి మీ అమౌంట్ అయిపోతున్నది, మీ అమౌంట్ రాగానే పంపిస్తుంటాను అని చెప్పి అన్నారు.
అయ్యా
పంపించారు. నేను ఈరోజు వచ్చి అదృష్టరత్నం ధరించుకున్నాను.
అయ్యా, మీరు ఇప్పుడు చిన్న అమౌంట్కి ఎట్లా అనుకుంటున్నారు కదా, రాబోయే కాలంలో వంద కోట్లు కూడా దాటిపోద్ది మీ నెట్వర్క్.
మా నాయన మిల్లు సంబంధించిన కూడా అమౌంట్ వచ్చేటి ఉన్నది, అది కూడా చెప్పారు, వస్తాయి మీ అమౌంట్ ఒక వన్ వీక్లో టెన్ డేస్లో.
అది కూడా రావాలని
అది కూడా ఈ రీసెంట్లీ చెప్పారు. అది బొంబాయిలో మిల్లులు అయ్యి ఆ ఇల్లు వస్తుంది అని చెప్పి అన్నారు మాకు.
ఓహోహోహో, పెద్ద అమౌంట్లా?
అది కూడా పెద్ద అమౌంట్ అంటే అది ఒక ఫార్టీ ఫిఫ్టీ ల్యాక్స్ అనుకోండి, అది కూడా వస్తున్నది.
ఓకే ఓకే ఓకే, అన్నీ వస్తాయి. వంద కోట్లు వెయ్యి కోట్లు కూడా దాటిపోయి ఏదైతే ఉందో మంత్రము సిస్టమేటిక్గా చేసుకోండి, అన్నీ జరుగుతుంది.
చేసి
పావని గారి ముఖం ఎంత ఆనందంగా ఉందో చూడండి.
మా కోరికలు
అమ్మ
హ్యాపీగా కోరిక కోరికలు చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి.
చాలా మంది కొంచెం
మేము
అమ్మ మీకు తెలిసిపోయిందమ్మా, మిరాకిల్ జరుగుతుంది, అన్నీ మంచిగా జరుగుతాయి, అన్ని కోరికలన్నీ తీరిపోతాయని తెలిసిపోయిందా
ఇగ బాధాకరంగా ఆ! చాలా తెలిసిపోయిందండి.
ఇక్కడ చూడండి,
అమ్మ?
చాలా తెలిసిపోయింది గురువుగారు.
చాలా పాజిటివ్ తెలిసిపోతుందా?
అది మంచిగా అనిపించింది. ప్రొఫైల్ ఆహ్, కాలర్ ఐడి పెట్టుకోంగానే చాలా సంతోషంగా అనిపిస్తుంది. డబ్బులు వచ్చేటివి కూడా వచ్చాయి.
అమ్మ
హ్యాపీ ఫీల్ అయినాం మేము చాలా. ఇప్పుడు ఇట్లా రావడం.
చాలా ఆనందంగా అయితే ఉన్నాం గురుగారు, చాలా ఆనందంగా ఉన్నాం.
ఇంకంతకు ముందు
ఇంకా అదృష్టరత్నం ఈరోజు ధరించుకున్నందుకు ఇంకా హ్యాపీగా ఉంటామని భావిస్తున్నాను.
ఇంకా హ్యాపీ కావాలని ఇంకా ఏసుకోవాలని ఇట్లా మంచిగా అనిపిస్తే ఇంకా మంచి మంచి చాలా చే ఇక్కడ
ఇంకా చాలా ఉన్నాయి కదా మన దగ్గర, అవన్నీ ధరించుకుంటామని.
అమ్మ మీరు పెద్ద పెద్ద కోరికలన్నీ కోరుకోండి అమ్మా. కావచ్చు, వంద ఎకరాల భూమి కావచ్చు, ఇలాంటి మంచి కోరికలు పెద్దవన్నీ తొందరగా తీరిపోతూ ఉంటాయి అదృష్టత్వం ఉన్న చోట.
ఓకే,
చిన్న చిన్న అన్ని నెమ్మది. హాయ్ చెప్పండి అన్న, ఇద్దరు పిల్లలు
హాయ్ చెప్పండి.
హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి, హాయ్
హాయ్ హాయ్.
హాయ్.
హాయ్ గురువు చూపి,
మీరు మెళ్ళ వేసుకుని చూపించండి.
చూపినా ఇట్లా చూపి, ఇట్లా పట్టుకొని చూపి.
మీరు మెల్ల వేసుకున్నారు కదా, చూపి, మంచిది,
కుటుంబం మొత్తం అదృష్టత్వం వేసుకున్నారు ఇప్పుడు.
మంచిగా ఆలోచించాలి.
మంచిగా కావాలి.
అంతా మంచిగా అవుతుంది. మట్టి పట్టుకుంటే కూడా బంగారు.
మిమ్మల్ని నమ్ముకొని వచ్చాం గురుగారు, మేము
కాల్ రెడీ కనపట్ల నొక్కాలనుకుంటా,
మిమ్మల్ని నమ్ముకొని వచ్చాం గురుగారు.
ఇంకా మంచిగా అవుతుంటుంది.
మా బిజినెస్ సక్సెస్ కావాలని అనుకుంటున్నాము.
ఇక ఆల్రెడీ అయిపోయింది, ఇక మళ్ళీ ఇంకా సక్సెస్ అంటూ వేరే ఏం లేదు.
నేను హైదరాబాద్లో నేను ఇంకా స్థలములు, ఇల్లులు అన్నీ అనుకుంటున్నాము.
ఆ!
అవన్నీ సాధించు.
అన్నీ అయిపోతాయి. అన్నీ ఎంత ఈజీగా అవుతాయి అంటే, మనం ఒక ఆకాశంలోకి ఎగరాలనుకోండి, చాలా టైం పట్టుద్ది.
అంతే. అవును.
అంటే సం- వంద సంవత్సరాలు తపస్సు చేసినా కూడా పది అడుగులు కూడా ఎగరలేము. అదే ఏరోప్లేన్లో కూర్చుంటే పది నిమిషాల్లోనే ఆకాశం అంత ఎత్తుకు మబ్బుల్ని కూడా దాటి పైకి తీసుకెళ్ళిపోతుంది.
అవును.
ఈ అదృష్టరత్నం ఇంకా దానికంటే పవర్ఫుల్. అదృష్టరత్నం ఉన్న చోట ఉన్న చోట నుంచి వంద రెట్లు వెయ్యి రెట్లు పెరగటానికి మీరు పెట్టుకుందాం అని అనుకుని నా ఫోటో కాల్ రెడీకి పెట్టుకోగానే మంచి స్టా జరగటం స్టార్ట్ అవటానికి ఇదే కారణం.
అవును.
ఏం జీ ఆ.
మీ ఇద్దరం పెడితే మస్తు అనిపించింది సార్.
మా వైఫ్ ఫోన్ కూడా ఉన్నది.
ఆ! మంచిగా అనిపించింది.
ఆమె ఈరోజు మర్చి ఇద్దరు
అది పెట్టుకోగానే మస్తు అనిపించిందా?
ఆ!
అమ్మా.
బా అనిపించింది. మా పిల్లలు కూడా చూసి ఫోటోలు ఇప్పుడు మిమ్మల్ని కలిసి షాక్ అయితుర్రు.
అచ్చా,
ఈ గురువు గారు ఉన్నారే ఒకసారి చూపియండి అని అంటుండ్రు
కాల్ ఆ!
అట్లనా?
పిల్లలే.
సేమ్ అలాగనే ఉన్నానా ఫోటోలో ఉన్నట్టు?
ఆ! చెప్పు నాన్న, ఫోటోలో ఉన్నారు.
చెప్పు నాన్న.
మీరు అదే నాకు షాక్ అయిపోతుంది మిమ్మల్ని
ఏనా ఫో
గురువుగారేనా?
చూడగానే.
గురువుగారే కదా?
ఇప్పుడు తీయరు ఇక ఫోటో, అమ్మో అని చూసిర్రు కదా డైరెక్ట్.
అమ్మా, అంతా మంచి జరుగుద్దమ్మా. రాబోయే కాలం అంతా బంగారం అయిపోతుంది. మీకు ఇచ్చే ఇంట్లో మాత్రం లక్ష్మీదేవి పూజ మీకు ఏదైతే ఇచ్చారో పూజ చేసుకోండి కంపల్సరీ.
చేసుకో చేసుకో.
అట్లాగే మంత్రము పొద్దున్నే మంత్రం, రాత్రిపూట మంత్రం చదువుకొని ప్రపంచంలో ఏ కోరికైనా చేసుకోండి. మీరు ఇప్పుడు ఈ వ్యాపారమే కాదు, ఎన్ని వంద వ్యాపారాలు చేస్తే కూడా వంద వ్యాపారాలు సక్సెస్ అవుతాయి. చెయ్యలేనంత వ్యాపారం, దాచుకోలేనంత డబ్బులు ఇంటికి చేరుకుంటుంటాయి. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్. హాయ్ చెప్పండి అన్న.
హాయ్ చెప్పు. హాయ్.